హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. అందరికీ హ్యాపీ సండే అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, వీడియో చూసే వాళ్ళందరికీ హ్యాపీ హ్యాపీ సండే అండి. ఈరోజు నేనైతే చికెను గోంగూర అయితే వండబోతున్నాను. చూడండి, మళ్ళీ ఆ చికెన్ గోంగూరగా మళ్ళీ ఇంకో కూర అయితే వండబోతున్నాను అనమాట. చూడండి నేను ఎలా చేస్తున్నాను. కుక్కర్లో చేయబోతున్నాను అనమాట చికెన్ గోంగూర. అల్లం పేస్ట్ కూడా ఇదిగోండి అల్లం పేస్ట్. ఇటువైపు పక్కేమో ఓన్లీ చికెనే వండుతున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి కొన్ని వాటర్ తీసుకుని గోంగూర అయితే వేసేసుకోవాలి. మనం వాటర్ అయితే వేసేసుకున్నాం కదా, ఇదిగోండి గోంగూర కూడా అయితే వేసేసుకున్నాను.
మూత అయితే పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మూత అయితే పెట్టేస్తున్నాను. అయితే మామూలు చికెన్ మామూలుగా అయితే వండేస్తున్నాను కూర ఇది. ఇదిగోండి, అల్లం అయితే వేస్తున్నాను. టమాటాలు కూడా కట్ చేసి టమాటాలు కూడా అయితే వేయాలి. అదేమో గోంగూర చికెన్, ఇదేమో ఉట్టి చికెన్ కర్రీ అండి. ఇది పిల్లల కోసం మెత్తని పీసులు తీసుకుని చక్కగా ఒక పావు కేజీ కాడికి పిల్లల కోసం అయితే వండుతున్నాను. ఇంకా పిల్లలిద్దరికైతే సరిపోద్ది అనమాట ఇది. అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు గోంగూర వేసి తింటానంటే గోంగూర చికెన్ అయితే పెట్టేస్తాను. లేదమ్మా మామూలు చికెన్ వేసేసుకుంటామంటే ఇంకా ఈ చికెన్ కర్రీ అయితే పెట్టచ్చు. మళ్ళీ ఏమో తింటారో తినరో వాళ్ళ ఇష్టం, మనం ఎందుకు కాదంటామని వండేస్తున్నాను అనమాట. పొద్దున్నే ఏమీ తినకపోతే కళ్ళు తిరిగేస్తాయి అమ్మ బాబోయ్. చూసారా, అప్పుడే విజిల్కి అయితే రెడీ అయిపోతుంది అనమాట కుక్కరే. పెరుగు తోడంటే అయితే పెట్టేశాను. ఇదిగోండి, మామూలు చికెన్ కాదు చికెన్ అయితే వండుతున్నాను కదా, గోంగూర చికెన్ కాకుండా వేరే చికెన్ కర్రీ అయితే వండుతున్నాను కదా. ఆ చికెన్ కర్రీలో టమాటా ముక్కలు అయితే కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేస్తాను. ఇదిగోండి, చికెన్లో టమాటాలు అయితే వేసేస్తాను.
ఇదిగోండి, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. గోంగూర ఇంకా అవ్వలేదు. గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గోంగూర బాగుందా? గోంగూర వేసింది. కుక్కర్లో వేసి వండేది.
హాయ్ అండి.